ఈరోజు రెండు రోజులు నిన్న కంప్లీట్గా జెండర్ ఫ్రెండ్లీ, జెండర్ అంటే అసలు ఏంటి అనే విషయాలు అని చెప్పి బాగా మాకు ఆ, అవగాహన చేశారు. ఈరోజు ఆ, అసలు గ్రామ సభలకు సంబంధించి మేము చూస్తున్నాము, గ్రామ సభకు వెళ్తాము, మేము కూడా ఇష్యూస్ రేజ్ చేస్తాము. అక్కడ ఏదో లొల్లి అవుతుంది, మీరు నిన్న చెప్పినట్టుగా వాయిదా పడుతుంది సహజంగా. కానీ ఒక గ్రామ సభలో ఎంతమంది పార్టిసిపేట్ చేయాలి, ఆ, ఎంతమంది ఓటర్స్ ఉంటే ఎంతమంది కనీసం ఉండాలి, ఈ అన్ని విషయాలు కూడా వాస్తవానికి మాకు తెలియదు అన్నమాట. రెండవది, గ్రామ సభలో చాలా సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ ఎంత వీలైతే అంత త్వరగా అది క్లోజ్ చేయాలనేది దాంట్లోనే చూస్తూ ఉంటారు. అది ఏ గ్రామంలోనైనా చాలా ఫ్రాంక్గా జరగాలి, మంచి నిర్ణయాలు జరగాలి అని ఎవరు కోరుకోరు. ఇది చాలా గ్రామాల్లో ఇది జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు చూస్తే సర్పంచ్ రెండు లేదా మూ- మూడు సభలు, ఆ మూ- ఆ, అది సభల్లో పాల్గొనకపోతే,
ఆ, ఆరు ఆరు సభలు పెట్టాలి గ్రామ ఆ, గ్రామ సభ పెట్టకపోతేనే ఒక్క గ్రామ సభ
ఆ గ్రామ సభ పెట్టకపోయినా కూడా ఆ సర్పంచ్
పదవి నుంచి తొలగిపోయినట్టు.
ఇది ఈ విషయం ఏ సర్పంచ్కు సర్పంచ్లకు తెలుసు, కానీ అక్కడ ఉండేటువంటి ఓట్లు వేసి గెలిచిన గెలిపించినటువంటి మనకు తెలియదు. కాబట్టి ఈ అన్ని విషయాలు తర్వాత మనకు ఉండేటువంటి ఏ అంశాల మీద గ్రామ సభ రివ్యూ చేయవచ్చు, ఏ అంశాలు ఏ స్కీమ్స్ కి ఎవరు బాధ్యులు, అన్ని విషయాలు చాలా ఆ, ఆ, చెప్పారు మేడం. నాకు మరొకసారి ఆ, ధన్యవాదాలు, thank you. రెండు రోజులు వచ్చినందుకు thank you.